రాజమండ్రి నుంచి మెల్లగా ఏమవుతుందంటే ఇలా ఉత్తర వాయువ్య దిశగా అలానే ఉత్తర దిశగా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వర్షాలు వచ్చేసి మెల్లగా ఏమవుతుందంటే తూర్పు telangana వ్యాప్తంగా మనకు విస్తరించి ఆ తర్వాత పైకి వెళ్లే సూచనలు కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలోని ఉత్తర భాగాలకి అలానే ప్రకాశం జిల్లాలో కూడా వర్షాలు అనేవి కాస్తంత మనకు కొంచెం ఏమంటే ఇన్వెస్టిగేటింగ్ గా మనకు కనిపిస్తుంది.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. మొంతా తుఫాను ప్రస్తుతానికి బంగాళాఖాతంలో నుంచి భూభాగంలోకి ప్రవేశించింది. కోనసీమ జిల్లా దగ్గర మనం ముందుకు మాట్లాడుకున్నట్లుగానే కోనసీమ జిల్లా దగ్గర తీరం దాటి అలా పైకి వెళ్ళడం అనేది మనకు జరుగుతుంది. రాగల 24 గంటల్లో తూర్పు telangana జిల్లాల వ్యాప్తంగా మనకు ఈ తుఫాను వెళ్లే అవకాశాలు కనిపిస్తుంది. దాని వలన రెండు తెలుగు రాష్ట్రాల్లో రాగల 24 గంటల వరకు వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే 100% కనిపిస్తున్నాయండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు తుఫాను ప్రస్తుతానికి ఈరోజు తెల్లవారుజామునకి కరెక్ట్గా అంటే ఎక్కడుందంటే రాజమండ్రి మీదుగా కొనసాగుతుంది. రాజమండ్రి నుంచి మెల్లగా ఏమవుతుందంటే ఇలా ఉత్తర వాయువ్య దిశగా అలానే ఉత్తర దిశగా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ పక్కన ప్రాంతం అంటే మనకు ముఖ్యంగా warangal కావచ్చు, లేకపోతే రామగుండము, అలానే ఛత్తీస్గఢ్ ప్రాంతం మీదుగా మనకి తుఫాను పైకి వెళ్ళేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తుంది. దాని వలన telangana వ్యాప్తంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తోంది. చాలా చోట్లలో మోస్తరు వర్షాలు, తూర్పు telangana జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే 100% కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మధ్యాహ్న సమయం దాకా లేదా సాయంకాలం సమయం దాకా వర్షాలు కొనసాగి ఆ తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి తగ్గుముఖం పడే సూచనలు 100% కనిపిస్తుందండి. సో ఎలాంటి వరి చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ సైక్లోన్ వచ్చేసి మెల్లగా పైకి వెళ్ళిపోతుంది కాబట్టి పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి వర్షాలు అనేవి రాగల 24 గంటల తర్వాత నుంచి చాలా తక్కువ, అంటే చాలా తక్కువగా, చాలా అల్పంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి మనం చూస్తే సైక్లోన్ అనేది కోస్ట్ని క్రాస్ అయ్యి ఇక్కడ చూస్తే మొత్తం మనకు సైక్లోన్ అనేది కనిపిస్తుంది. టోటల్గా ఈ సైక్లోన్ వచ్చేసి మెల్లగా ఈ విధంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ వర్షాలు కూడా మెల్లగా ఇలా వెళ్తుంది. సో ఇక్కడ guntur, vijayawada లో మనకు భారీ వర్షాలు ప్రస్తుతానికి కురుస్తున్నాయి. ఆ వర్షాలు వచ్చేసి మెల్లగా ఏమవుతుందంటే తూర్పు telangana వ్యాప్తంగా మనకు విస్తరించి ఆ తర్వాత పైకి వెళ్లే సూచనలు కనిపిస్తుంది. దీని వలన పూర్తి స్థాయిలో telangana రాష్ట్రంలో వర్షాలు ఉంటుంది. ప్లస్ మనకేమంటే ఉత్తరాంధ్ర జిల్లాల వైపుగా మనకు బలమైన మేఘాలు కూడా ఇలా వస్తున్నాయి కాబట్టి బాగా మనకు వైజాగ్ నుంచి శ్రీకాకుళం మధ్యలో ఉన్న ప్రాంతంలో కూడా మనకు మంచి వర్షాలు పడే అవకాశాలు అయితే 100% కనిపిస్తుందండి. రాగల 24 గంటల యొక్క వాతావరణ పరిస్థితి తీసుకుంటే ఈ రోజు మనకు తెల్లవారుజామున నుంచి వర్షాలు అనేవి hyderabad పరిసర ప్రాంతాల్లో కావచ్చు, దక్షిణ telangana జిల్లాల్లో మంచి వర్షాలు పడుతూ వచ్చింది. నేను రాత్రంతా మంచి వర్షాలు పడ్డాయి. ఇప్పుడు ఏమవుతుంది అంటే తుఫాన్ వచ్చేసి మెల్లగా మనకి ఈ విధంగా బలహీన పడుతూ మనకు ఛత్తీస్గఢ్ ప్రాంతం మీదుగా ఇలా కదులుతుంది కాబట్టి బ్యాండ్స్ అన్ని వచ్చేసి ఇలా మనకు ఉత్తర telangana జిల్లాల మీదుగా వదిలే అవకాశాలు కనిపిస్తుంది. దాని వలన On and off heavy rainfall అనేది ఉండే అవకాశాలు, అంటే అప్పుడప్పుడు ఆగుతూ పడుతూ పడే వర్షాలు అనేవి ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో ఉండే అవకాశాలు కనిపిస్తుంది. జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, warangal అర్బన్, అలానే వచ్చేసి హనుమకొండ జిల్లాలతో పాటుగా కరీంనగర్ జిల్లాల్లో కూడా విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. hyderabad నగరంలో మోస్తరు నుంచి అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు ఉండే అవకాశాలు. కింద ఉన్న మనకు మెదక్ కావచ్చు, సంగారెడ్డిలో కావచ్చు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటుంది. నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో వచ్చేసి మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా రాయలసీమ జిల్లాల్లో పూర్తి స్థాయిలో రాగల 24 గంటల్లో వర్షాలు తగ్గుముఖం పడుతుంది. కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం కాస్త మనకు వర్షాలు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసినామంటే ఉత్తరాంధ్ర జిల్లాల మీదుగా కూడా వెదర్ మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. కానీ మనము గత 24 గంటల్లో తీసుకుంటే ఆశించిన దానికంటే కొన్ని చోట్లలో మనకు ఎక్కువే వర్షాలు పడ్డాయి. ముఖ్యంగా ఏంటంటే మనకు టోటల్గా ప్రకాశం జిల్లాతో పాటుగా ఉత్తర నెల్లూరు జిల్లాలో కూడా మనకు విస్తారంగా మంచి వర్షాలు పడ్డాయి. ముఖ్యంగా కావలి పట్టణం తీసుకుంటే కావలిలో ఆల్మోస్ట్ మనకు 23 సెంటీమీటర్స్ మనకు వర్షాలు నమోదైంది. దాంతోపాటుగా పక్కనే ఉన్న సింగారాయకొండ కావచ్చు, లేకపోతే కందుకూరు కావచ్చు, సో ఇలాంటి ఏరియాస్లో కూడా మంచి వర్షాలు అనేది పడడం జరిగింది. ఎందుకనంటే మనకు కోస్ట్ దగ్గరగానే మనకు టోటల్గా ఈ కోర్ బ్యాండ్ అనేది ఇలా పైకి వెళ్ళి బాపట్ల ప్రాంతం మీదుగా వెళ్ళింది కాబట్టి ఈ యొక్క టోటల్గా ఇంపాక్ట్ అనేది కాస్తంత కావలి, సింగారాయకొండ ఈ యొక్క పాయింట్లో మనకి కాస్తంత ఎక్కువ కనిపించింది. దాంతోపాటుగా మనకి అంటే ఈ ప్రాంతంలో కూడా బాపట్ల, చీరాల, అలానే దివిసీమ ఈ బెల్ట్లో కూడా చాలా మంచి రెయిన్ఫాల్ ఇంపాక్ట్ అనేది కనిపించింది. విండ్స్ అనేవి మొత్తం మనకు అంటే గాలులు అనేవి మొత్తం మనకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మధ్య కోస్తాంధ్ర జిల్లాల వరకు కరెక్ట్గానే ఈవెన్గానే కనిపించిందండి. అలానే ఇప్పుడు మనకు ప్రస్తుతానికి డిప్రెషన్ అనేది రాగల 24 గంటల్లో ఇలా telangana గుండా మనకు వెళ్తుంది కాబట్టి విండ్స్ అనేవి బాగా ఎక్కువ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. గాలులు వచ్చేసి మనకి ఏ విధంగా ఉంటుంది అంటే ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లాల్లో మంచి ఈదురుగాలులు మనకి ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయం వరకు వీచే అవకాశాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఈదురుగాలులు వీచే అవకాశాలు కనిపిస్తుంది. telangana రాష్ట్రంలో అయితే ఆ తుఫాను చుట్టూ మనకు ఈదురుగాలులు బలంగా వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయానికి ఈ తీవ్ర తుఫాను వచ్చేసి తుఫాను కాకుండా మనకు వాయుగుండంగా అంటే బలమైన వాయుగుండంగా మనకు telangana రాష్ట్రంలోని ఉత్తర భాగం నుంచి మెల్లగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలోకి వెళ్తుంది. సో దాని వలన ఏమవుతుంది అంటే మెల్లగా మనకు ఆంధ్ర telangana రాష్ట్రాల్లో వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టి మనకు ఎల్లుండి తెల్లవారుజామున అంటే ఎల్లుండి తెల్లవారుజామునకి పూర్తి స్థాయిలో మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో సూర్య భగవానుడు దర్శనమిస్తాడు. ఇది అండి మనకు మొత్తం మీద మనం ఓవరాల్గా మనకు రైన్ఫాల్ తీసుకుంటే నిన్న రాత్రి నుంచి చూస్తే టోటల్గా కావలి కానీ సింగారాయకొండ సైడ్లో మంచి వర్షాలు, అలానే వచ్చేసి ఏమంటే మనకు ప్రకాశం జిల్లాలో కూడా మంచి వర్షాలు, దాంతోపాటుగా guntur, vijayawada జిల్లాల్లో అంటే vijayawada ప్రాంతాల్లో కూడా మంచి వర్షాలు, అలానే తూర్పు telangana, ఈశాన్య telangana జిల్లాల్లో కూడా మంచి వర్షాలతో పాటు hyderabad నగరంలో కూడా మోస్తరు వర్షాలు ఉంటుంది కాబట్టి దాంతోపాటుగా ఉత్తర telangana జిల్లాల్లో కూడా ఇప్పుడు మనకు మోస్తరు వర్షాలు మొత్తం ఈ సైక్లోన్ వలనే మనకు రాగల 24 అవర్స్లో మొత్తం క్రియేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఈ వర్షాలంతా మనకు రాగల 24 గంటల్లోనే పడిపోయే అవకాశాలు కనిపిస్తుంది. సైక్లోన్ వన్స్ మనకు telangana నుంచి ఛత్తీస్గఢ్కి వెళ్ళి రేపు తెల్లవారుజామునకంతా మనకు వర్షాలు అనేవి మెల్లమెల్లగా తగ్గుముఖం పట్టి పూర్తిగా రేపు అంటే మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయానికి పూర్తిగా మనకు వర్షాలు అనేవి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి విముక్తి చెందే అవకాశాలు కూడా 100% కనిపిస్తుంది. దాని తర్వాత మళ్ళా మనకు ఈశాన్య ఋతుపవనాలు మళ్ళా మనకు అంటే పునర్జీవనం మనకు వస్తుంది. సో దానివలన మళ్ళా మనకు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో వర్షాలు అనేవి మళ్ళీ పెరగడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఇది ఏంటి మొత్తం మీద ఇంపాక్ట్. ట్రాక్ చూసినామంటే నిన్న రాత్రి నుంచి చూస్తే ట్రాక్ ఎలా ఉంది అంటే ఈ పాయింట్లో మొదలయ్యి ఇలా మనకు కోనసీమ జిల్లా మీదుగా ఇలా పైకి ఉంది. సో ట్రాక్ అప్డేట్లో నేను చాలా కరెక్ట్గా చెప్పాను. ఓవరాల్గా ట్రాక్ అప్డేట్ అయితే కరెక్ట్గా మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ ఎక్కడంటే రెయిన్ఫాల్లో ఏమంటే ఆల్మోస్ట్ కరెక్ట్గా చెప్పాను, కానీ కొన్ని పాయింట్స్లో వచ్చేసి ముఖ్యంగా ఏమంటే నెల్లూరు జిల్లాలోని ఉత్తర భాగాలకి అలానే ప్రకాశం జిల్లాలో కూడా వర్షాలు అనేవి కాస్తంత మనకు కొంచెం ఏమంటే ఇన్వెస్టిగేటింగ్గా మనకు కనిపిస్తుంది. అంటే మోడల్స్ కూడా అక్యురేట్గా ఇవ్వలేకపోయింది. దాంతోపాటుగా అనాలిసిస్లో కూడా ఎక్కడ మనకు ఆ కన్వర్జెన్స్ ప్యాటర్న్ అనేది కనిపించట్లేదు. సో ఇది వచ్చేసి ఏమంటే అంటే ప్రతి ఒక్క సైక్లోన్లో వచ్చేసి కొన్ని మనం బాగా చెప్పగలుగుతాం, కొన్ని లెర్నింగ్ అనేది ఉంటుంది. సో దీంట్లో నేను ఇది లెర్నింగ్ చేసుకోవాలనుకుంటున్నాను. అలానే వచ్చేసి రాగల రోజుల్లో మంచి అప్డేట్స్తో మీ ముందు ఉంటానండి. Thanks for watching this video అండి.